నంద్యాల జిల్లా మహానంది మండలం గాజులపల్లెకు చెందిన రైతుల పొలాల్లో గోవులు పంటలను నష్టం చేస్తున్నాయని, రోడ్లపైకి రావడంతో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని, కాబట్టి వాటిని గోశాలకు తరలించి నష్టాన్ని అరికట్టాలని కోరుతూ నేడు పీజీఆర్ఎస్లో స్థానిక రైతులు అధికారులకు వినతులను అందజేశారు. ఈ విషయంపై పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందని, అలాగే గ్రామ సభలో కూడా తెలియజేసినా ఎటువంటి చర్యలు చేపట్టలేదని వాపోయారు. ఈ గోవులు ఎవరివో వారు తీసుకెళ్లాలని తెలియజేస్తూ మైక్ల ద్వారా తెలియజేసినా ఎవ్వరూ గోవులను తీసుకెళ్లలేదని, కాబట్టి వాటిని వెంటనే సురక్షితంగా బిజినవేముల శ్రీకృష్ణ గోశాలకు తరలించాలని కోరారు.
కొండపాడు స్వగ్రామము గాజులపల్లె పొలిమేరలో నాకు పొలం ఉంది. తద్వారా ఆ పొలానికి సంబంధించినది ఏంటంటే ఆవులు గాజులపల్లె నుంచి రైతులు కొందరు రైతులు రాత్రిపూట ఆవులు కొల్లగిడ్చడం వల్ల నా బా మా పొలం సర్వనాశనం అవుతుంది. దానికి పర్యవసానంగా మేము కలెక్టర్ గారికి ప్లస్ మరి ఎస్పీ గారికి విన్నవించుకున్నాము. వాళ్ళు తద్వారా గ్రామ సెక్రటరీ పంచాయ సచివాలయానికి రెఫర్ చేసినారు. ఆ సచివాలయంలో పంచాయతీ సెక్రటరీ గారు ఒక మూడు నెలల వరకు చూద్దామన్నా, మూడు నెలల తర్వాత ఏదైనా కానీ వాళ్ళు గిన యాక్షన్ తీసుకోకపోతే కానీ తదుపరి చర్యలు మేమే దగ్గర నుండి చేపిస్తామన్నారు. అట్లనే మూడు నెలల తర్వాత కాల కాలం అయితే గడిచిపోయింది. అంతవరకు ఏం రెస్పాన్సిబిలిటీ లేకుండా అంటే మేమే ఒక దొడ్డి <clears throat> అంటే ఒక దానికి ఉండడానికి ఒక అరేంజ్ చేసి ఒక కనీసం అంటే ఒక ఇరవై ఐదు ముప్పై ఆవులను మాత్రం సేకరించి దానిలో పెట్టాము. తర్వాత వచ్చేసి మేము ఆ మేడం గారిని కలిసినాం. వాళ్ళు కూడా ఒక మూడు నెలల కిందట దండోరు లేపించినారు. ప్లస్ డైలీ వారం వారం దండోరు లేపించినా కూడా ఎటువంటి చలనం లేదు.
లేకపోయేసరికి మేము దానిని బంధించి పంచాయతీ సెక్రటరీ గారికి వచ్చి గోశాల దగ్గరికి మేము తరలిస్తామని చెప్పేసి చెప్తే ఆమె మాకు తగిన లెటర్ రాసి ఇచ్చింది. ఈ లెటర్ ద్వారా సిఐ గారికి చెప్పినాం. సిఐ గారు కూడా మాకు రెస్పాన్స్ అయ్యి ఎస్ఐ గారికి పంపించి అలా తగిన న్యాయం చేయమని చెప్పి పంపించడం జరిగింది.
ఎన్ని ఎకరాలన్నా పొలం?
పొలం దాదాపు నాకు ఒక ఇరవై ఇరవై ఐదు ఎకరాలు ఉంది. ఒక ఇరవై ఐదు ఎకరాలు కౌలుకేస్తున్నాను. ప్లస్ నా తోటి రైతులు కూడా వాళ్ళకు ఒక అరవై డెబ్బై ఎకరాల పొలం, ఆయన ఒక వంద ఎకరాలు ఉంది.
వంద ఎకరాలు నాశనం చేస్తారు సార్.
ప్లస్ మిగతా రైతులు కూడా సన్నా జబ్బు రైతులు అయితే రోజు రెండు ఎకరాల చొప్పున డైలీ రాత్రులప్పుడు వచ్చి తినడం వల్ల పంట అంతా సర్వనాశనం అయితే వానకార పంట ఏం లేదు.
ఏం పంట వేసినారు సార్?
మేము అరటి వేసినాం, మొక్కజొన్న ఉంది, వరి ఉంది, మిరు మినుము ఉంది, అన్ని రకాల పైరులు వేస్తూనే ఉన్నాం. మేము ఇంకా చెప్పిన కాడికి అధికారులకు మొరబించుకున్నాము, కానీ ఎటువంటి పరిస్థితి లేదు. ఈరోజు దానిని కట్టేయండి, మేము ఏదో ఒకటి యాక్షన్ తీసుకుంటాము, మీ ద్వారానే గోశాలకు మేము దగ్గరండి పోలీస్ సిబ్బందిని పంపించి గోశాలకు తరలిస్తామని చెప్పింటేనే మేము దయ ఒక షెడ్ దాన్ని ఒక ఏర్పాటు చేసి బంధించినాం. ఒక ఇరవై ఐదు ముప్పై ఆవులు వచ్చినాయి. ఇప్పటికైతే ఎస్ఐ గారు విలేజ్కి వచ్చి ఏదైనా పరిష్కారం చేసి ఒక వెహికల్ని అరేంజ్ చేసి గోశాలకు తరలిస్తామని చెప్పింటే పోతున్నాం.
నా పేరు ఏటిగడ్డ మాధవేశ్వరుడు సార్, గుండపాడు గ్రామం. మా పొలిమేర గాదపల్లి పొలమేరకు ఉంది. నేను దాదాపు ఇరవై ఐదు ఎకరాల పొలం ఉంది గాదపల్లి పొలిమేరలో. మా అది కూడా కౌలుకు కూడా వేసుకుంటాను. మళ్ళీ వచ్చేసి మా పొలాలు మొక్కజొన్న, అరటి, మినుము, వరి, ఆవులు రాత్రి ఎప్పుడు ఏ వేళలు వచ్చాయో మాకు అర్థం కాదు సార్. అప్పుడు వచ్చి మే బాగా మేస్తున్నాయి, చాలా నష్టపరిచినాయి. మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి రోడ్ల మీద యాక్సిడెంట్ అవుతున్నాయి. ఆ బైకులు తగలడము, కార్లు తగలడము. ఇంతకుముందు రెండు ఇద్దరు మంది జనాలు కూడా చనిపోయినారు చనిపోయినారు ఇంతకుముందు జనాలు కూడా చనిపోయినారు. అట్లా జరుగుతుంది సార్. దానికోసము మేడం కాడికి ఇచ్చి వచ్చినాము, ఎంపీఓ మేడం కాడికి వచ్చినాము. లెటర్ ఇచ్చింది మా గోశాలకు తరలించాలని. దాన్ని సేకరించి ఈ ముప్పై ఆవులు పట్టుకున్నాము. దాని నుంచి సేకరించి చేయాలని, తగిన న్యాయం చేయాలని చెప్తున్నాం.